మా నాగమాంపురం పంచాయతీ
తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. సభా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నాం. అన్ని గ్రామాల నాయకులు, చేసినటువంటి నాయకులందరికీ, మరి మన కోవూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తరపు నుంచి స్వాగతం. శివరామకృష్ణారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు భువనేశ్వరం మురళి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే జొన్నవాడ మరి సర్పంచ్ గారు కందికట్టు పెంచలయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే పుట్ట ధనలక్ష్మి గారిని, మాజీ జడ్పీటీసీ సభ్యులు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి అన్ని వార్డుల కౌన్సిలర్ లచ్చాబాయి గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే 13 గ్రామాల సర్పంచులు, నాయకులు, ముఖ్య నాయకులు వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. పుట్ట ధనలక్ష్మి గారు, మాజీ జడ్పీటీసీ సభ్యులు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి సభ దయచేసి నిలబడుకున్న వారికి కొంచెం అడ్డంగా ఉండే హైరల్స్ వాళ్ళకి నాలుగు కుర్చీలు తీసుకొచ్చి ముందు ప్రెస్ వాళ్ళకి వేయాలి.
పద్ధతి, చట్టబద్ధత లేనటువంటి పాలన జరుగుతున్న ఈ క్రమంలో ప్రజల్లో అనేక సమస్యలు, అనేక మార్పులు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు
ఈరోజు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసేదానికి
పి ఆదిశేషారెడ్డి గారు, అలాగే ఎన్ రమణారెడ్డి గారు, అలాగే కె హర్నాథ్ రెడ్డి గారు, ఎన్ హరీష్ రెడ్డి గారు, రాజ్ గారు, ఈ శ్రీనివాసులు రెడ్డి గారు, అలాగే శివకుమార్ రెడ్డి గారు, సిహెచ్ శివకుమార్ రెడ్డి గారు, పి సుకుమార్ రెడ్డి గారు, పి శ్రీధర్ గారు, పి మధు గారు, G Karthik, CH Ramesh, S P Suresh, SK Khader Basha. వరుసగా ఒకరి తర్వాత ఒకరి పేర్లు వస్తున్నాయి. రేబాల గ్రామస్తుల వారికి.
వైసీపీ పార్టీలో ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాం. ఈరోజు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసేదానికి
ఇక్కడికి విచ్చేసినటువంటి మీరందరూ కూడా ఫస్ట్ నుంచి టీడీపీలో ఉన్నటువంటి నాయకులకు ఎప్పుడు కూడా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని మేమంతా కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే 4 సంవత్సరం, 4.5 సంవత్సరం అధికారం లేకుండా మీరు ప్రతిపక్షంలో పోరాడినటువంటి వ్యక్తులు. మేమందరం కూడా మొట్టమొదటిగా ఎప్పుడైతే ఎవరైతే టీడీపీలో ఉన్నారో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తూ, ఇప్పుడు చేరినటువంటి అందరం కూడా వాళ్ళతో కలిసి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళతో కూడా చర్చించి అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మేమంతా కూడా ప్రేక్షక పాత్రే. ఉన్నటువంటి పాత సీనియర్లంతా కూడా ముందు పెట్టి మేము వెనకుండి మిమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తామని చెప్పి మనవి చేస్తా ఉన్నాను.
మంచి మనుషులు, ఎన్నో సేవా కార్యక్రమాలు మన జిల్లాలో కానీ ఇతర జిల్లాల్లో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి రాజకీయంగా మొట్టమొదట ఈరోజు అడుగు పెడుతున్నారు. అటువంటి మంచి మనుషుల్ని మనం కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనం అందరం కూడా మే 13 జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మంచి మెజార్టీతో గెలిపించుకోగలిగితే మన జిల్లా కానీ మన బుచ్చిరెడ్డిపాలెం మండలం కానీ ఎంతో అభివృద్ధి చెందుద్ది. వాళ్ళ సొంత నిధులతో ఎన్నో కార్యక్రమాలు రాజకీయాలు రాకముందు చేస్తున్నారు. ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తే ఇంకా కూడా మన కోవూరు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుద్దని మాకు అందరికి కూడా ఆ దంపతులు ఇద్దరు కూర్చోబెట్టి చెప్పడం జరిగింది. మేము రాజకీయాల్లో డబ్బులు సంపాదించుకోవడానికో వేరే దానికో మేము రాలేదు. ప్రజలకు సేవ చేసే భాగ్యం కావాలని, మా వంతు సహాయం చేయాలని మేము ఈ రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నాం. కావున అందరూ కూడా మాకు సహకరించి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే
అయితే ఈ ఎలక్షన్ కోసం, ఎన్నికల కోసం కష్టపడి పనిచేసే ప్రతి తెలుగుదేశం నాయకులు, ఇప్పుడు రాబోయే వాళ్ళు, వచ్చిన వాళ్ళు, అలాగే కార్యకర్తలు అందరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరందరూ కలలు కనే కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం. అదేవిధంగా మీరందరూ నన్ను మీ సోదరులాగా ఆదరించి ఇంత అభిమానం చూపిస్తుంటే, ఇంతమంది వచ్చి అందరూ అనుకున్నట్టు ఏదో ఆశించి కాకుండా నాయకత్వ మార్పు కోసం మీరందరూ వచ్చి స్వచ్ఛందంగా పార్టీలో చేరడం ఇది చాలా మంచి పరిణామం అనిపిస్తుంది. అదేవిధంగా మీరందరూ ఎవరైతే చేరుతున్నారో ఆల్రెడీ ముందుగా ఉన్న తెలుగుదేశం నాయకులకి మీకు తెలుసు వాళ్ళ కష్టాలు, అవతలున్నా మీ అందరికీ మీ ఊర్లలో తెలుసు వాళ్ళు ఎంత కష్టపడ్డారో. కాబట్టి అందరూ సామరస్యంగా వాళ్ళని కలుపుకొని కలిసి మెలిసి ఎన్నికలు చేస్తేనే మనం ఈసారి విజయం సాధించగలం. అదేవిధంగా నా సోదరులు ఇక్కడ బుచ్చి మండలానికి అందరూ అంగీకరించి గోవర్ధన్ రెడ్డి అన్న, సూర్య శ్రీనివాసులు రెడ్డి, సుబ్రహ్మణ్యం నాయుడు, అలాగే శేషన్న, హరికృష్ణ వీరందరినీ కలిపి ఒక కమిటీగా వేసి బుచ్చి మండలానికి మీ ఏ సమస్యలున్నా వాళ్ళతో చెప్పుకోవచ్చు అని చెప్పి చెప్పుకుంటూ ఈరోజు నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా దీనికంతా సహకరించిన ఈ సోదరులకి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీరి ఆధ్వర్యంలో బుచ్చి మండలంలో మీరందరూ కలిసి మలిసి పనిచేయాలని మీరందరినీ మరోసారి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన ఎమ్మెల్యేగా వచ్చిన మీ ముందుకు వచ్చిన నన్ను సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మనం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని ఆయన్ని తిరిగి మనము మన అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి ఆయన ద్వారా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. అందరూ వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశంలోకి వస్తున్న కార్యకర్తలకి, నాయకులకి మరోసారి స్వాగతం పలుకుతూ అందరికీ నమస్కారం.